కనుమరుగవుతున్న తెలంగాణ రాష్ట్ర సంస్కృతిని పరిరక్షించేందుకే ఏటా కైట్ ఫెస్టివల్ను ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ నేటి తరం యువత సామాజిక మాధ్యమాల్లో మునిగిపోయి అనాదిగా వస్తున్న సాంప్రదాయాలను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంస్కృతి సాంప్రదాయాలను పునరుజ్జీవించేందుకు ఈ వేడుకను అట్టహాసంగా నిర్వహిస్తున్నామన్నారు. పరేడ్ మైదానంతో పాటు గచ్చిబౌలి స్టేడియంలో ఘనంగా కైట్ ఫెస్టివల్, డ్రోన్ షో ఉంటుందన్నారు. పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా కైట్ ఫెస్టివల్ నిర్వహణకు చర్యలు చేపట్టామని తెలిపారు.
మేము కూడా చిన్నప్పుడు మిద్దెలెక్కి, గుట్టలు ఎక్కి, మధ్య చెట్లు ఎక్కి రకరకాల పతంగులు ఆడినాం. ఈ పతంగుల పండుగ కూడా ఎట్లయితే ఎప్పుడైతే సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ, టెక్నాలజీ పెరిగే కొద్దీ, సోషల్ మీడియా, డిజిటల్ అన్నిటి కూడా మనం టీవీలో తప్పుపోతా ఉన్నాం. బేసిక్ గా మన ఉన్నటువంటి సంస్కృతిని వాటిని మళ్ళీ మళ్ళీ వెలికి చేస్తూ మళ్ళీ పునఃప్రారంభించే విధంగా మళ్ళీ ఆ కల్చర్ రెస్టోర్ చేయడం కోసమనే ఈ యొక్క కైట్ ఫెస్టివల్ కూడా ప్రతి సంవత్సరం కూడా మన తెలంగాణ రాష్ట్రం ఆ యొక్క టూరిజం కల్చర్ శాఖ ద్వారా దాన్ని కూడా పెద్ద ఎత్తున చేస్తాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కైట్ ఫెస్టివల్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించే కార్యక్రమం చేస్తాం. అంటే ఈ హాట్ ఎయిర్ బెలూన్ కానీ డ్రోన్స్ కానీ ఇవన్నీ కూడా మేము ఉపయోగిస్తుంటే డే టైంలో ఏమో పరేడ్ గ్రౌండ్స్ అసలు, అట్లాగే ఆ మన గచ్చిబౌలి స్టేడియం అంటే డిస్టెన్స్ ఉండాలి కాబట్టి గచ్చిబౌలి స్టేడియం కూడా డే టైం జరుగుతూ అవసరం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా తెలంగాణ టూరిజంలో కొత్త పుంతలు తొక్కే విధంగా టూరిజం ప్రమోట్ చేసేదాకా ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తాము కాబట్టి దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలా. దీంతో పాటుగా ఇంకొకటి కైట్ ఫెస్టివల్ అనేది మనం హైడ్రా గురించి రకరకాల మనం విన్నాం, రకరకాల విమర్శలు వచ్చినాయి. ఇది హైడ్రా ద్వారా ఏవైతే అన్యాక్రాంతమైనటువంటి అక్రమంగా కబ్జా చేసిన వాటిని క్లియర్ చేసి ఆ చెరువులను కాపాడడం జరిగిందో, ఆ హైడ్రా క్లియర్ చేసిన ఆ చెరువులు ఏవైతున్నాయో అవి వాటిని ప్రజలకు అందించిన అందించడం జరిగింది. ఎక్కడ చెరువులు ఉంటే అక్కడ ఈ యొక్క చెరువులు కావచ్చు, గుట్టలు కావచ్చు, మనం టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఈ పతంగుల ఫెస్టివల్ చేయడమే కాదు, ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే పిల్లలకు, యువతకు, అట్లాగే మహిళలకు అందరికీ కూడా ఈ ఒక రోజు రెండు రోజులు ఒక అనుభూతి. మన గతాన్ని మన తాత ముత్తాతలు నాటి నుంచి ఏదైతే మనం ఈ పండుగ జరుపుతామో మళ్ళీ ఒకసారి ఎంతసేపు టీవీలో కలుపుకోకుండా, ఆ సెల్ ఫోన్లకు వాటర్ కలుపుకోకుండా ఏమైనా మన గ్రౌండ్ గేమ్ ఆడుతుందో దాన్ని దాని టేస్ట్ గా ఇంపాక్ట్ ఉంటుంది. I request with media, ఈ యొక్క కైట్ ఫెస్టివల్ పెద్ద ఎత్తున ప్రచారంలోకి చేసి ప్రజలను, ఈ పర్యాటకం అంటే రాష్ట్ర ఆర్థిక ప్రగతికి, అలాగే ప్రజలను వివిధ రంగాల పట్ల ఆకర్షణ చేస్తూ ఒక మానసిక ఉల్లాసం, వికాసం కూడా ఒక భాగం. ఇది రకరకాల వాణిజ్య కార్యక్రమాలకు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తూ రాష్ట్రం యొక్క ఆర్థికంగా రాష్ట్రానికి ఊతమిచ్చేటువంటి కార్యక్రమం. సమాజంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలంటే ఇది కూడా, ఈ టూరిజం కూడా అత్యంత ఆవశ్యకం, చాలా ఇంపార్టెంట్. మనం మననం చేసుకోవాలి మన పూర్వీకులు ఎంతో గొప్పగా. ఈ రోజు ఆర్కిటెక్చర్ కంటే ఆ రోజున్న ఆర్కిటెక్చర్ చాలా గొప్ప కూడా ఉన్నది. సో కాబట్టి ఈ యొక్క అంటే కల్చర్, ఈ టూరిజంని ఆకర్షించడం వల్ల వివిధ రాష్ట్రాలకు వెళ్ళడం, వివిధ రాష్ట్రాలకు కనిపించడం ద్వారా అవసరపడడం వల్ల వివిధ సంస్కృతులు, సాంప్రదాయాలు వీటన్నిటిని మనం అవలోకనం చేసుకుని ఒక మైండ్ సెట్ అనేది కూడా మారుతుంది. నేను నాదని కాకుండా మొత్తం భారతదేశం అంతా ఒకటే ఒక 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 రకమైనటువంటి అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంటుంది.